న్యూఢిల్లీలోని భారత వ్యవసాయ పరిశోధన సంస్థలో జరిగిన ప్రత్యేక కృషి కార్యక్రమంలో ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన, పప్పుధాన్యాల స్వయం సమృద్ధి మిషన్ అనే రెండు పథకాలను ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని సిద్దిపేట కొండపాక మండలం దుద్దెడ రైతు వేదికలో ప్రత్యక్ష ప్రసారం చేయగా జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, రైతులు పెద్ద ఎత్తున హాజరై వీక్షించారు. ప్రధానమంత్రి మోడీ పప్పు దినుసుల దిగుబడి పెంపుపై, అలాగే సేంద్రియ వ్యవసాయం గురించి రైతులకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ జిల్లా అధికారిని స్వరూపరాణి, పశు సంవర్ధక శాఖ జిల్లా అధికారి కొండలరెడ్డి, ఉమ్మడి కొండపాక మండల AMC chairman Virupaka Srinivasa Reddy, vice chairman Parasuramulu, మండల ఏఓ శివరామకృష్ణ పాల్గొన్నారు.
కార్యక్రమానికి వచ్చేసిన రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి గారు పశుపోషణకు సంబంధించి, పాడి రైతులకు సంబంధించి కొన్ని ప్రత్యేక కార్యక్రమాలను ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా పశువుల యొక్క రోగ నిర్ధారణ కోసం టీకాల కార్యక్రమం మరియు పాడి రంగం సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు మరియు చిన్న సన్నకారు రైతులకు, పాడికి సంబంధించిన రైతులు, భూమి లేని రైతులకు సంబంధించి కిసాన్ క్రెడిట్ కార్డు సంబంధించి లోన్ సంబంధించి కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా గొర్రెలకు సంబంధించి కానీ, పందులకు సంబంధించి కానివ్వండి, కోళ్ళకు సంబంధించి కానీ అభివృద్ధి కోసం ప్రత్యేక కార్యక్రమాలు NLM, national live stock mission మరియు అనేక ఇతర కార్యక్రమాలు పాడి రైతులకు సంబంధించి, పాడి పశువులకు సంబంధించి.
నమస్కారం. ఈరోజు ప్రైమ్ మినిస్టర్ ధన ధాన్య కిసాన్ యోజన ప్రోగ్రామ్కి రైతులు, మరి డిపార్ట్మెంట్ అఫీషియల్స్, మరి అలైడ్ డిపార్ట్మెంట్ వెటనరీ వాళ్ళు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, మరి అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా అందరూ హాజరయ్యారు. ఎఫ్పిఓస్ నుంచి కూడా హాజరయ్యారు ఈరోజు చాలామంది. సో ఈ ప్రోగ్రాము ద్వారా మన జిల్లాలో ప్రస్తుతానికి పల్స్ మిషన్ కింద ఖరీఫ్లో కేవలము 7,000 ఎకరాలు సాగు చేయబడుతున్నది. అలాగే రబీలో అయితే కనుక 1000 ఎకరాలు సాగు చేయబడుతుంది. కానీ మంచి సూటబుల్ ఏరియా ఇది, పల్స్ ఏరియా ఇంప్రూవ్ చేసుకోవటానికి. ఇందు నిమిత్తం రైతు సోదరులందరినీ ఈ ప్రోగ్రాం ద్వారా మనము కన్వే చేశారు ప్రైమ్ మినిస్టర్ ఏంటంటే పల్స్ ఏరియా పెంచుకోవాలి. ఎందుకంటే పల్స్ is important item మన డయట్లో. కాబట్టి ఊరికే సీరియల్స్ ఒకటి, ప్యాడీ మరియు వీట్ అంతేకాకుండా హెల్దీ డయట్లోకి పల్స్ కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి. కాబట్టి పల్స్ ఏరియా ఇంప్రూవ్ చేసుకోవాలి. అలాగే మన ఉత్పత్తులు కూడా పెంచుకోవాలి దీంట్లో ఈ ధాన్యాల విషయంలో అని మనవి చేస్తున్నాను రైతులందరికీ.